కానీ సన్నవాడ్లు ఈ రాష్ట్రంలో చాలా తక్కువ పర్సెంటేజ్, యాభై నాలుగు లక్షల రూ ఎకరాల్లో యాభై నాలుగు లక్షల ఎకరాల దగ్గర దగ్గర ఈ యాసంగి పంట ఉంటే దాంట్లో ఎనిమిది లక్షల ఎకరాలు ఆల్రెడీ ఎండిపోయింది. ఐదు లక్షల ఎకరాలు ఏదైతే ఉందో దా కేవలం ఐదు లక్షల ఎకరాలు, అది కూడా సీడు కోసం మాత్రమే ఈరోజు వాళ్ళ నోట్లో మట్టి కొట్టాడు. రైతు బంధును మాత్రమే ఇస్తా ఉన్నాడు. మళ్ళీ వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అన్నాడు, వారికి ఆశ చూపాడు. ఉపాధి హామీ కూలీలకు అని చెప్పాడు, వారికి ఆశ చూపి మోసం చేశాడు. రైతు విరోధి, రైతు వ్యతిరేకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని ఈ సందర్భంగా పోతే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం మొత్తం రోడ్ల మీద రైతులు వడ్లెండ పోసుకున్నారయ్యా. మీరే అడిగారు మీ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుని, ఏందయ్యా మోహన్ రెడ్డి ఇదంతా అక్కడ నా ఎండబోసినాయంటే, అయ్యా వడగండ్ల వానలు పడి నష్టం. నిజామాబాద్ జిల్లా తొమ్మిది నియోజకవర్గాలు, యావత్ తెలంగాణ వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో నిరసనగా రైతులంతా తరలి రావాలని రైతులకు నేను చేతులెత్తి.